రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మురళీమోహన్. నేను వచ్చేసి మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం వచ్చేసి బిల్లలాపురం అనే గ్రామంలో ఉన్నాము, నంద్యాల దగ్గరలో. ఇక్కడ వచ్చేసి రైతు పేరు పుల్లయ్య అంటారు. ఈయన వచ్చేసి ENTEC అనే ప్రోడక్ట్ మునారా కంపెనీ వాడడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు వెడమ పక్క, వెడమ సైడ్ వచ్చేసి ENTEC వాడిన పొలము పసుపు పంట. ఇక్కడ వచ్చేసి వాడని పంట. ఇక్కడ రైతు చెప్తే వినలేదు. ఇక్కడ రైతు చెప్తే ENTEC వాడి చూస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి మనము చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం వీడియో చూసుకుంటూ పోతాం అన్నమాట. వాడింది వాడని దానికి ఎంత గ్రోత్ కానీ, ఆకు నలుపు కానీ, కర్ర బిరుసు కానీ, మనకు ఇంకోటి ఏంటంటే ఆకు వెడల్పు కానీ, ఆకు నలుపు కానీ ఇవన్నీ క్లియర్గా గమనించవచ్చు. ఇప్పుడు రైతు, ఇప్పుడు మాకు సార్ వాళ్ళు కూడా వచ్చినారు, ఇవంతా చూపించడానికి అంతే. ఇప్పుడు ఉదాహరణకి చూసుకోండి, చూసుకుంటా మీకు వీడియో తీసుకుంటా పోతే గట్టెమ్మడి ఇదంతా వాడినది, ఇక్కడ వచ్చేసి వాడింది సేమ్ విత్తనము మైదుకూరు రకం వెరైటీ. ఇద్దరు రైతులు సేమ్ ఒకటే రోజు నాటడం జరిగింది. కాకపోతే ఏమంటే ఎకరాకు 10 కేజీల చొప్పున ENTEC వాడారనమాట. లాస్ట్ వరకు చూడండి మీరు, సేమ్ వెరైటీ సేమ్ డేస్. అన్న నమస్తేనా. మీరు ఇప్పుడు ENTEC వాడినారు కదా అన్నా, ఇప్పుడు మీరే కదా రైతు, ఇప్పుడు ENTEC వాడినారు కదా, ఎకరాకి ఎంత వాడినారు మీరు?
అవునవును అవును. 10 కేజీలు వాడినాను.
మీకు ఎట్లుందన్న రిజల్ట్?
బాగానే రిజల్ట్స్ వచ్చింది. సుడియాకి బాగా లేతకు వచ్చింది, ఆకు ముదుపు ఉండేది లేతకు వచ్చింది, బాగానే వస్తుంది. పైరు పెరుగుదల ఉంది, దుంప కొంచెం బాగా గట్టిగా కనపడుతుంది, పట్టించుకున్నది బిస్సు కన పచ్చగా ఉంది.
బాగా బిరుసు కనపడుతుంది కదా
వేసి 5 రోజులకే.
కరెక్ట్గా.
వేసిన 5 రోజులకే
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైతు చెప్తే విన్నాడా మీ మాట?
తినలేదు ఆయన చెప్పినా కానీ ఏం మందులే అన్నాడు ఆయన పక్కన ఆయన.
మీకు తృప్తి చెందినారా ఈ ప్రోడక్ట్ పట్ల?
బాగానే ఉంది, రిజల్ట్స్ అయితే కనపడిందండి.
మీరు ఏం ప్రతి రైతు వాడచ్చా?
వాడచ్చు వాడచ్చు.
Thank.
లేత లేవర్ణం వస్తుంది, సుడియాకు బాగా వస్తుంది, పశువు ఆకే ఆకు మారిపోతుంది.
కరెక్ట్గా మీరు ఏ రోజు ఏ స్టేజ్లో వాడినారు మీరు?
2 నెలల తర్వాత వాడినాం.
మీరు బలం మందుతో పాటు కలిపి వాడినారా?
బలం తర్వాత డిఏపి
ఇప్పుడు
ENTEC.
ఈ
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటేనా, యూరియా వాడినారు అసలుకి?
అసలు యూరియా వాడలేదు మేము, యూరియా వద్దన్నారు.
ఓకే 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 thanks అన్నా.